రైతు మిత్రులందరికీ నమస్తే అన్న. సో మన ప్రాంతంలో అయితే ఎక్కువగా టొమాటో పండిస్తారు కదా. సో టొమాటోలో భాగంగా వాళ్ళు చాలామంది రైతులైతే మెయిన్గా బయటికి వెళ్ళేసి, అంటే నర్సరీకి వెళ్ళేసి అక్కడ విత్తనాలు ఇచ్చి కానీ, లేకుంటే అక్కడ వాళ్ళు వేసిన విత్తనాలను తీసుకొచ్చి ఆ నారు తీసుకొచ్చి నాటుతారు. ఆ విధంగా నాటుకున్న నార్లలో చాలా రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయన్నమాట. కొన్ని అయితే మొత్తం మెత్తబడి ఉంటాయి, కొన్నిటికైతే సరిగ్గా నాటితే కూడా మంచి రావన్నమాట. కొన్ని అయితే ఖరాబ్ అవుతాయి, కొన్ని చచ్చిపోతాయి అన్నమాట. ఆ విధంగా చాలా రకాల ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తుంటారు. కొన్ని వేల వేల నార్లు అయితే పెడుతుంటారు. ఒక్కొక్క నారుకి రూపాయి కానీ 2 రూపాయలు కూడా అమ్మిన రోజులు అయితే ఉంటాయి అన్నమాట. సో ఆ విధంగా ఎక్కువగా ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తుంటారు అనమాట. సో ఆ విధంగా కాకుండా ఆ ప్రాబ్లమ్ని మనం ఓవర్కమ్ చేసుకోవాలంటే చాలా ఈజీ అన్నమాట. సో మనం ప్రకృతిలో అన్ని రకాల విత్తనాలని ఈజీగా పండించవచ్చు అనమాట, అంటే మొలకెత్తించవచ్చు అనమాట. అందులో భాగంగా టొమాటో నారుని మనమే పోసుకునే విధానం కూడా ఉంది. మేము ఇప్పటి నుంచి కాదు, నాకు తెలిసి నాకు ఊహ ఉన్నప్పటి నుంచి మేము వ్యవసాయంలో ఈ విధంగానే ఫాలో అవుతాం అనమాట. సో ఎప్పుడో ఒక్కసారి కుదరనప్పుడు మాత్రమే, 99%లో 1% మాత్రమే కుదరనప్పుడు మాత్రం బయట నుంచి నారు తెచ్చుకుంటాం. సో ఆ విధంగా అయితే మేము ఎప్పుడైతే నాటుకుంటున్నాం అనమాట. ఇవైతే మొత్తం KTH 354 H1 F1 hybrid tomato అనమాట. సో ఇవైతే వేసుకున్నాం అనమాట. ఇవి ఒక 5 ప్యాకెట్ల నారు. ఈ విధంగా కొద్దిగా మంచి బలమైన భూమి చూసుకోవాలి అన్న. మనం ఫస్ట్ ఈ విధంగా మంచిగా ఇవి విత్తనాలు వేసుకోవాలంటే మెయిన్గా చూసుకోవాల్సింది అంటే సెలెక్షన్ చేసుకోవాలన్నమాట. మంచి గట్టి భూమి, దాంతోపాటు కొద్దిగా పుట్టమన్ను ఎక్కువగా ఉండే భూమి, లేకుంటే కొద్దిగా సారవంతమైన పొలం మన పొలంలో ఒక్కొక్క దగ్గర ఉంటాయన్నమాట. సో ఆ విధమైన పొలంలో కొద్దిగా గట్ల పొట్టి చూసుకొని వాటిని బాగా దున్నుకోవాలి 2-3 సార్లు. దున్నుకున్న తర్వాత కొద్దిగా పారతోటి చెలగాలన్నమాట. చెల్లేసి మొత్తం పొల్లు పొల్లు చేసేస్తే దాని తర్వాత కొద్దిగా హైట్ చేసుకోవాలి. అక్కడ ఇక్కడ అంటే ఎక్కువ వర్షాలు కొట్టినప్పుడు సో వాటర్ పక్క నుంచి వెళ్ళిపోయేటట్టు ఉండి కొద్దిగా లైట్గా పైన వాటర్ ఆగేటట్టు ఉండేటట్టు చేసుకోవాలి అన్నమాట. దాని తర్వాత అది మొత్తం పొల్లు పొల్లు వేసి దానిలో ఉన్న రాళ్ళు రప్పలు ఏమైనా ఉంటే అవి ఏరేసి బయట పడేయాలి. చిన్న చిన్నవైనా పక్కకు పడేయాలన్నమాట. సో దాని తర్వాత కొద్దిగా లైన్లు గీసేసి డైరెక్ట్గా ఇట్లా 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 నాటుకుంటా ఒక లైన్ ప్రకారం వేసుకోవాలన్నమాట. సో ఆ విధంగా అయితే మనం వేసుకుంటాం. సో ప్రస్తుతం అయితే ఇవైతే మంచిగా మొలిచినాయి చూడండి. ఇవి కేవలం 4 రోజుల్లోనే మొలక వస్తాయి అన్నమాట. నార్మల్గా అంతే రోజులలో వస్తాయి, కొన్ని కొన్ని అయితే మొలవకుండా ఉంటాయి అన్నమాట. సో దానికి తగ్గట్టుగా కొన్ని రకాల కెమికల్ అయితే దానిలో మనం ఒక పొడి అయితే కలుపుతాం అనమాట. సో కొన్నిసార్లు కలపకుండా మంచిగా వస్తాయి అనమాట. సో నార్మల్గా ప్రతి విత్తనం అయితే ఈ ప్రకృతిలో మనం ఏడ నాటినా వస్తుంది. కాకపోతే మనం పొలంలో నాటుకునే నారు మాత్రం <clears throat> మంచి బలమైన భూమిలో వేసుకుంటేనే భూమిలో ఉన్న ప్రకృతి సిద్ధంగా ఉండే కొన్ని రకాల బ్యాక్టీరియాస్ ఉంటాయి కదా, సో పాజిటివ్ బ్యాక్టీరియాస్ ఉంటాయి అన్నమాట. ఆ బ్యాక్టీరియాలు ఇవి చెట్టు కావాల్సిన అన్ని రకాల న్యూట్రియంట్స్ అందిస్తుంది అనమాట. సో ఆ రకమైన బ్యాక్టీరియాలు అందిస్తే ఏం రకం మనకు లాభం ఏంటంటే చెట్టుకు ఏ విధమైన తెగులు రావన్నమాట. సో చెట్టు మొలకెత్తినప్పుడే, అంటే విత్తనాలు మొలకెత్తినప్పుడే దానికి ఏమైనా రోగాలు వస్తాయి అనేది అప్పుడే డిసైడ్ అవుతాయి అనమాట. సో మంచి సారవంతమైన భూమి చూసి, మంచి గట్టి ఎర్ర నేల చూసి అక్కడ మనం నారు పోసుకుంటే మంచిగా వస్తుంది అనమాట. సో ఆ విధంగా వేసుకున్న నారు మన పొలంలో వేసుకుంటే ఏ విధమైన ప్రాబ్లం తెగులు మ్యాక్సిమం 99% రాదు. అరకొర ఏమైనా వస్తే అది భూమిలో సారం లేకపోవడం వల్ల మాత్రమే వస్తుంది అనమాట. ఈ మెయిన్గా ఈ విధంగా అయితే మనకు బెనిఫిట్ కనిపిస్తుంది. అదే మనం నర్సరీ నుంచి మనం తెచ్చుకున్నాం అనుకున్నారు, ఆ నారు కొద్దిగా ఖరాబ్ అయింది అయితే ఉంటాయి, కొన్ని అయితే విరిగిపోయి ఉంటాయి. ఇంకేంటంటే వాటి యొక్క వేరు వ్యవస్థ సరిగ్గా అభివృద్ధి చెందదు. ఎందుకంటే దానిలో కోకోపిట్ మాత్రమే వేస్తారు. వాటి కోసమని సపరేట్గా ఆక్సిన్స్ అనే కెమికల్ వేయడం వల్ల ఇవి ఎక్కువ పెరగడానికి, అంటే వేర్లు గుత్తులు గుత్తులుగా పెరగడానికి అవకాశం ఉంటుంది. కానీ ఆ విధంగా మనం దాన్ని డ్యామేజ్ చేయకుండా ప్రకృతి వడిలో మనం సహజంగా ఈ విధంగా వేసుకుంటే చాలా బాగా వస్తుంది అనమాట. సో వీటికి అంత వాటర్ కూడా అవసరం లేదనమాట. లైట్గా మనం జస్ట్ పైన పైన తడి ఉండేటట్టు చేసుకుంటే సరిపోతుంది అనమాట. దాని తర్వాత ఇక్కడ చూడండి, ఈ విధంగా పైన మొత్తం ఆకులు కప్పేయాలన్నమాట. ఎంత ఆకులు కప్పి ఉంటే అంత మంచిగా పెరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎండకి కానీ ఎక్కువ గాలి వీస్తే కూడా భూమి కూడా పొడిగా మారిపోతుంది అనమాట. సో అట్లా పొడిగా కాకుండా ఈ విధంగా కొద్దిగా తేమ ఆగడానికైతే ఈ విధంగా పైన ఏ రకమైన ఇది ఇవే కాదు, ఏమైనా రొట్లు కానీ లేకుంటే ఏ రకమైన బస్తాలు కానీ అవి కానీ పెట్టవచ్చు మనం. కాకపోతే మనం ఈ ఆకులు అయితే ఈ విధంగా పైన కప్పుకుంటాం అనమాట. ఈ విధంగా కప్పుకుంటే ఈజీగా మొలకెత్తడానికి అవకాశం ఉంటుంది. మీకు కూడా ఇప్పుడు ఈసారి మీకు తెలిసినట్లయితే మీకు కూడా ఈ విధంగా వేసుకునే అవకాశం ఉంటే తప్పకుండా ట్రై చేయండి. దీనికి సంబంధించిన వీడియో ఇంతకుముందు ఒక 2 months back ఒక వీడియో నేను చేసిన, ఒకసారి నా ఛానల్లో మీరు రిఫర్ చేస్తే అందులో ఏ విధంగా పోసుకుంటామో మొత్తం క్లియర్గా వీడియో అయితే రూపంలో ఉంది. దీంతోపాటు ఇంతకుముందు ఇక్కడ పక్కన హారికా అని ఇంకో టమాటో వేసినాం అనమాట. సో ఇది 800 రూపీస్కి ఒక ప్యాకెట్. ఇవి KTH 354, ఇది 400 రూపీస్ అనమాట. సో ఏ విధంగా పండుతాయో చూద్దాం. ఇవైతే ఈ విధంగా ఉంది. ఇవి ఒక 5 ప్యాకెట్లు, ఇవి ఒక 5 ప్యాకెట్లు, ఇక్కడ ఒక 10 ప్యాకెట్లు ఉన్నాయి. దాంతోపాటు ఇంకో వేరే దగ్గర ఇంకో 5 ప్యాకెట్లు వేసినాం అనమాట. ఎందుకంటే మొత్తం ఒక దగ్గర వేస్తుంటే కానీ <clears throat> కొద్దిగా సారవంతమైన నేల ఇక్కడ వరకే ఉంది, అక్కడ మొత్తం దుబ్బ పొలం ఉంది. దాంతోపాటు దానిలో అంత సత్తువ లేదన్నమాట. సో అంత సారవంతమైన నేల కాదు కాబట్టి ఇక్కడ సారవంతమైన నేల ఏదైతే ఉందో అందులో మాత్రమే వేసుకున్నాం అనమాట. సో ఇవి మొలిసిన తర్వాత ఇగో ఈ విధంగా ఉంటాయి కదా, ఒకసారి క్లియర్గా చూద్దామండి ఏ విధంగా మొలుస్తున్నాయి, మీకు కూడా ఐడియా ఉంటుంది. సో చూడండి, సో మనం కప్పి ఉంచడం వల్ల ఇవి పెరిగినాయి, అది ఎక్కువ పెరగడానికి అవకాశం ఉంటుంది అనమాట. దాంతోపాటు ఇంకా వేరేవి కొద్దిగా వాటికి తేమ తక్కువ ఉన్నా కూడా అవి తొందరగా మొలవడానికి అయితే అవకాశం కల్పిస్తుంది అనమాట. సో ఇక్కడ చూడండి ఎంత మంచిగా మంచిగా మొలిచినాయి అనమాట. ఇంకో 2 రోజుల్లో మొత్తం పూర్తిగా ఏవేవైతే మొలిచినాయో మొత్తం పైకి వచ్చేసాయి. దాని తర్వాత ఎగ్జాక్ట్లీగా ఒక 15 రోజులలో మనకు నారు తయారవుతాయి అనమాట. అదే మనం బయట నర్సరీలో చూసుకుంటే దాదాపుగా నెల రోజుల తర్వాత నారే మనం నాటుకోవడానికి రెడీగా వస్తాయి అనమాట. కాకపోతే మనం పొలం గట్ల మీద ఇలాంటి సారవంతమైన నేలలో వేసుకున్న నారైతే కేవలం 15 రోజుల నుంచే మనకు నారు నాటుకోవడానికి అవకాశం వస్తుంది అనమాట. సో అంత ఫాస్ట్గా పెరుగుతాయి ఇవి. సో వీటికి మనం ఒకసారి ఎన్పికే వేసుకుంటే బాగుంటుంది, లేకున్నా కూడా బాగానే మొలుస్తాయి అనమాట. ఎందుకంటే భూమిలో ఉన్న సారవంతత ఆ విధంగా ఉంటుంది. దాంతోపాటు ఎక్కువగా పెరిగే గుణాలు అయితే ఈ మన భూమి నుంచి అన్ని రకాల పోషకాలు వేర్ల ద్వారా తొందరగా గ్రహించడానికి అవకాశం ఉంటుంది అనమాట. అందుకే మనం అంటే మా పొలంలో మేము ఇప్పటి వరకు నాకు తెలిసి నా ఊహ ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు మ్యాక్సిమం మన పొలంలోనే ఈ విధంగా పొలం గట్ల మీదనే మొత్తం వేసుకున్నాం అనమాట. సో చెప్పినా కదా, ఈ విధంగా వేసుకుంటే మ్యాక్సిమం ఒక 90 to 95% ఏ రకమైన తెగులు కానీ మన పొలంలోకి రావన్నమాట. సో టొమాటోకి ఈ విధమైన ప్రాబ్లం రాకుండా మెయిన్గా చేసుకోవాలంటే ఈ విధంగా పొలం గట్ల మీద మంచిగా చేసుకోవచ్చు అనమాట. సో మీకు దీనికి కంటిన్యూషన్గా అంటే క్లియర్గా ఏ విధంగా తవ్వి ఏ విధంగా చేస్తామో ఆ వీడియో కావాలంటే చెప్పండి, తప్పకుండా నేను ఇంకో వీడియో చూపిస్తా. దాంతోపాటు ఒకసారి నేను ఆర్గానిక్ ఫార్మింగ్ గురించి ఒక వీడియో పెట్టినా కదా, సో అందులో విత్తనాలు వేసేవి కూడా పెట్టిన, సేమ్ ఇదే పద్ధతిలో ఫాలో అవుతాం అనమాట. సో ఒకసారి మీరు చూడాలంటే ఆ వీడియో కూడా రిఫర్ చేస్తే మంచిగా ఉంటుంది అనమాట. దీంతోపాటు ఇంతకుముందు మనం నాటిన అంటే ఈ విధంగానే పోసుకున్న నారుంది హారిక, అది ఏ విధంగా ఉందో ఒకసారి చూపిస్తారండి, వేరే దగ్గర ఉంది అది. సో వచ్చేసిన ఫ్రెండ్స్, సో ఇవే ఇంతకుముందు మనం వేసుకున్న సాహితీ టొమాటో నారు. సో చూడండి, ఇది కూడా సారవంతమైన నేలనే. సో ఈ విధంగా నార్మల్గా మనం పోసుకుంటే చూడండి, మొత్తం లైన్ లైన్గా పోసుకుంటే ఈ విధంగా తొందరగా పెరగడానికి అవకాశం ఉంటుంది. ఇవి జస్ట్ వారం రోజుల నారు, వారం రోజులు అయింది ఇవి మనం పోసుకొని. చూడండి మీరు క్లియర్గా చూడండి, వారం రోజుల్లోనే ఇంకో 4 ఆకులకు స్టార్ట్ అవుతాయి అన్నమాట. సో తొందరగా పెరుగుదల ఉంటుంది. ఇంకా ఎగ్జాక్ట్లీగా ఇప్పుడు వారం రోజులు అయిందిగా, ఇంకో వారం తర్వాత మీరు చూస్తే షాక్ అవుతారు, ఇంత హైట్ పెరిగేస్తుంది అనమాట. సో పెరుగుదల అనేది చాలా ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే ఇది మొత్తం సారవంతమైన నేల, దాంతోపాటు లోపల ఉన్న నేలను మొత్తం మనం పొడి పొడి చేసి మొత్తం ఆ పొల్లు పొల్లు చేసి దాని తర్వాత ఇట్లా గీతలు గీస్తాం కదా, ఆ గీతలు గీయడంలో కూడా ఒక సైన్స్ ఉందన్నమాట. ఆ విధంగా గీతలు గీస్తే ఆ గీతల పొట్టి ఎక్కడైతే మనం ఐరన్ రాడ్ ఏదైనా పట్టుకొని వాటితోటి గీసినామనుకో, ఆ ఐరన్ రాడ్ ఎక్కడైతే తాకుతుందో భూమిలో అక్కడ ఉండే పాజిటివ్ బ్యాక్టీరియాలని పెరగడానికి ఎక్కువ అవకాశం ఉంటుందన్నమాట. అవి నార్మల్గా పెరగవు, ఒక నిమిషంలోనే దాదాపుగా 100 రెట్లు పెరుగుతాయి అన్నమాట. సో అంత న్యాచురల్ వాల్యూ ఉంటుంది భూమిలో. సో ఆ రకంగా వేసుకుంటాం అనమాట. సో అందుకే చూడండి చాలా చాలా ఫాస్ట్గా పెరుగుదల కనిపిస్తుంది. కేవలం వారం రోజుల్లో ఇంత బాగా వచ్చేసింది. ఇంకో వారం రోజుల తర్వాత చూస్తే మీరు షాక్ అవుతారు, ఇంత ఫాస్ట్ ఏ విధంగా పెరుగుతుంది, మీకు కూడా డిఫరెంట్ అనిపిస్తుంది అనమాట.
సో ప్రస్తుతం అయితే మనం వేసుకున్న హారిక టొమాటో ఇది. ఇందులో ఒక రెండు, అందులో ఒక రెండు, ఇక్కడ ఒకటి, ఇట్లా మొత్తం ఐదు ప్యాకెట్లు అయితే మనం పోసుకున్నాం. మనకు క్లియర్గా ఐడియా ఉంటుంది అనమాట. సో మనం వేస్తున్నది అంటే నేను నార్మల్గా మీరు ఏమైనా అనుకుంది మనం వేస్తుంది నిజమో కాదో అనేది తెలియాలంటే దీంతో పాటు ఇగో అన్ని రకాల వేరే రకాల కలుపు కూడా వస్తుంది అనమాట. సో కలుపును తీసేస్తే ఇవి కూడా ఫాస్ట్గా పెరగడానికి అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా అయితే మేమైతే మ్యాక్సిమం ఈ విధంగా పండిస్తాం ఫ్రెండ్స్. మీకు ఒకవేళ ఈ విధంగా కుదిరితే తప్పకుండా వేసుకోండి. ఎందుకంటే మనం మార్కెట్లో నుంచి విత్తనాలు తీసుకొస్తాం, దాంతోపాటు అవి తీసుకొని మళ్ళీ నర్సరీలకు ఇస్తాం. అక్కడ ఒక 10,000 రూపాయలు ఖర్చు అయింది అనుకో, దాని తర్వాత అవి విత్తనాలు పోసి అవి వచ్చిన తర్వాత మనకు ఇస్తారు కదా, అప్పటికి కనీసం ఒక 3 నుంచి 4 వేలు ఛార్జ్ చేస్తారు వాళ్ళు. సో దాని తర్వాత అవి తెచ్చుకునేవి కూడా మొత్తం క్లియర్గా ఉన్నాయా, మొత్తం మంచి మంచి సైజులో ఉన్నాయా, మంచిగా ఉన్నాయా, లేకుంటే ముదిరిపోయినాయా, అవి కూడా మనం కరెక్ట్గా తెలుసుకోలేమన్నమాట. దాంతోపాటు దానిలో కూడా కొన్నిటికైతే కుళ్ళిపోయి ఉంటాయి అన్నమాట వాటి యొక్క వేర్లు. ఆ విధమైన అన్ని రకాల ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తుంటాం. సగం సగం ఒక్కొక్కసారి అయితే పొలం పొలం మొత్తం నారు చనిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది అనమాట. సో ఆ విధంగా ఉంటుంది. అవన్నీ అవాయిడ్ చేయాలంటే ఈ విధంగా మంచిగా తవ్వుకొని మంచిగా ఇంత హైట్ లేపుకొని మంచిగా పొల్లు పొల్లు చేసిన తర్వాత మంచిగా గీతలు గీసుకొని దాని నుంచి మనం విత్తనాలు నాటుకుంటే చాలా చాలా మంచిగా కేవలం 15 రోజుల్లోనే మనం నాటు అనేది వేసుకునే విధంగా వస్తుంది. లేకపోతే నెల రోజుల వరకు టైం పడుతుంది అనమాట. సో ఇవి ఇంకా కేవలం 10 డేస్లో మంచిగా నారు నాటడానికి వస్తుంది. అప్పుడు నాటేటప్పుడు కూడా నేను వీడియో చేస్తాను. సో వ్యవసాయంలో అంటే మెయిన్గా టమాటా అయితే ఎక్కువ పండిస్తాం మన సైడు. సో టమాటాకు సంబంధించిన వీడియోస్ కావాలంటే మన ఛానల్ని పూర్తిగా మీరు ఫాలో అవ్వచ్చు. అన్ని రకాల వీడియోస్ దానిలో అప్లోడ్ అయి ఉన్నాయి, అవి కూడా రిఫర్ చేయొచ్చు. ఇదే విధంగా మీరేమైనా వేరే పద్ధతి ఫాలో అవుతారా తప్పకుండా కామెంట్ చేయండి. నాతో పాటు మనలాంటి చాలామందికి యూస్ఫుల్ ఉంటుంది. Thanks for watching this video. జై హింద్.